ఇక ఈ సంవత్సరం జయనామ సంవత్సరంలో పుష్కరం ప్రారంభమవుతుంది. అది 2014 జూన్ 19 నుంచి 2014 జూన్ 30 వరకు యమునా నదికి పుష్కరాలు. అంటే జయనామ సంవత్సరంలో జ్యేష్ఠ బహుళ సప్తమి గురువారం 19వ తారీఖు పగలు 1:30 గురువు కటక రాశిలోకి ప్రవేశించటం వల్ల యమునా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ పుష్కరాల సందర్భంగా అలహాబాదులో ప్రవహిస్తున్నటువంటి గంగా, యమునా, సరస్వతి త్రివేణి సంగమంలో ప్రజలు స్నానాలు చేసి పవిత్రులు కావచ్చు. 12 రోజుల పాటు పుష్కరాలు, ఆది పుష్కర శుభవేళలు. అలాగే మధురలో కూడా యమునా పుష్కర స్నానం చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం చంద్రగ్రహణం ఉంది, కానీ అది పాక్షికంగానే కనిపిస్తుంది. ఆశ్వయుజ పూర్ణిమ అంటే 8/10/2014 బుధవారం సంపూర్ణ చంద్రగ్రహణం. కానీ పగటిపూట రావటం వల్ల ఈ చంద్రగ్రహణం భారతదేశంలో మాత్రం పాక్షికంగానే కనిపించే అవకాశం ఉంది.